వేల పదకొండు ఎకరాలు పన్నెండు కోట్ల రూపాయలకి బెదిరించి, తుపాకీ పెట్టి బెదిరించి ఈ హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి ఈ డబ్బులు నాలుగు వేల ఎకరాలు కొట్టేశాడనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే కాకినాడలో, కాకినాడ పోర్ట్ పక్కన ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు రూపాయలకి ఒక ఎకరా కొన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా, పొట్టి సారాయి రెడ్డిని అడుగుతున్నా, భారతదేశంలో ఎక్కడైనా సరే ఇరవై తొమ్మిది వేలకి ఒక ఎకరా దొరకద్దా? ఇరవై తొమ్మిది వేలకి ఒక ఎకరా భారతదేశంలో ఎక్కడైనా దొరకద్దా అని మేము అడుగుతున్నాం. ఏమి కేవీ రావుకి అంత ప్రేమ మీ మీద? అంటే పొట్టి సారాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి లావు పొడుగనే, పొడుగైతే కాదు, లావైతే కాదు, మరి ఏమి చూసి నీకు ఇరవై తొమ్మిది వేల రూపాయలకి ఒక ఎకరా ఇచ్చారు? నీలో ఏముందని ఇప్పుడు నేను అడుగుతున్నా. పొట్టి సారాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి, నీకు బెంగళూరులో ప్యాలెస్ ఉంది కదా, కోటి రూపాయలకి ఇచ్చేస్తానాక ఇచ్చేస్తావా అని అడుగుతున్నా. నీ బెంగళూరులో ఉండే ప్యాలెస్ నాకు కోటి రూపాయలకి ఇస్తావా? లేదు తాడేపల్లిలో నీ కొంప కోటి రూపాయలకి నాకు ఇస్తావా? లేదు విజయసాయి రెడ్డికి హైదరాబాదులో ఒకటిన్నర ఇల్లు, ఒక ఒకటిన్నర ఎకరా ఇల్లు ఉంది, యాభై ఐదు వేలకి నాకు ఇచ్చేస్తావా? అరవై వేలు వేసుకో. మీరు బెదిరించకపోతే, మీరు గన్ను పెట్టకపోతే ఏ పిచ్చోడైనా నాలుగు వేల ఎకరాలు పన్నెండు కోట్లకి ఇస్తాడా అని మేము అడుగుతున్నాం. సరే, ఆ పన్నెండు కోట్లు పక్కన పెడదాం కొంచెంసేపు. దీనికి పేమెంట్ ఎట్ట చేశారు తెలుసా? మీరు బిత్తరపోతారు. చెక్ పేమెంట్ చేశారు. ఏది? పదం ముప్పై ఒకటి మూడు పన్నెండు పది ఇరవై రెండు వేల ఇరవైలో అగ్రిమెంట్ చేసుకొని ముప్పై ఒకటి మూడు టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే ఆరు నెలల తర్వాత చెక్ పేమెంట్ ఇస్తారా పన్నెండు కోట్లకి? ఏందయ్యా ఈ ఆశ్చర్యం అని అడుగుతున్నాం. అసలు ఏమి జరుగుతుంది? పన్నెండు కోట్లు నాలుగు వేల ఎకరాలు తీసుకోవడం ఏంది?
పన్నెండు కోట్లు డబ్బులు చెక్ పేమెంట్ ఇవ్వడమైంది. ఆ చెక్ జూన్లో వేసుకోమని చెప్పి మార్చి డేట్ వేసి జూన్లో పేమెంట్ చేయడం ఏంది? ఆరు నెలలు అంటే మీరు అగ్రిమెంట్ చేసుకొని నాలుగు వేల ప పదకొండు ఎకరాలు పన్నెండు కోట్ల రూపాయలకి అగ్రిమెంట్ చేసుకొని మీరు ఆరు నెలల తర్వాత చెక్ క్లియర్ చేసిస్తారా పన్నెండు వేల పన్నెండు కోట్లకి? ఈరోజు మేము అడుగుతున్నాం, ఇది దోపిడీ కాదా అని మేము అడుగుతున్నాం. చెప్పండి. ఈరోజు సాక్షి పేపర్లో ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు కదా, మీ ఆస్తులు ఇస్తారా మాక? ఆరు నెలలు చెక్ వేసి ఇస్తే మీ ఆస్తి మాకు రాసి ఇచ్చేస్తారా? ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం. అంటే ఏదైనా కంపెనీ డబ్బులు సంపాదిస్తుందంటే ఆ కంపెనీని కైవలసం చేసుకోవాలి. ఆ కంపెనీ కైవలసం చేసుకోవాలంటే బెదిరించాలి, ఇంటికి పిలిపించాలి, వాడు చెప్పినట్టు వాడు చెప్పినట్టు వినండి, విక్రాంత్ రెడ్డి ఏం చెప్తే నేను చెప్పినట్టే అని జగన్మోహన్ రెడ్డి విక్రాంత్ రెడ్డి ముందర కేవీ రావుకి చెప్పింది వాస్తవమా కాదా అని మేము అడుగుతున్నాం. ఇంకొక విషయం, రోహిత్ చతుర్వేది అనే వ్యక్తి, హీఈస్ ఎ కన్సల్టెంట్. ఈ రోహిత్ చతుర్వేది అనే కన్సల్టెంటు ఐఐఎంలో చదివాడు. ఆయన ప్రొఫైల్, రోహిత్ చతుర్వేది ప్రొఫైలు ఆల్మోస్ట్ ఇరవై ఐదు పేజీలు ఉంది. ఇది కూడా నేను ప్రెస్కి పంపిస్తాను. ఈ రోహిత్ చతుర్వేది అనే వ్యక్తి ఒక కన్సల్టెంటు, ఐఐఎం బెంగళూరులో చదువుకున్నాడు, క్రిసల్లో పనిచేశాడు, కేపీఎంజీలో కన్సల్టెంట్గా పనిచేశాడు, ఎస్ఆర్ పోర్ట్స్లో పనిచేశాడు, Egypt, Tamil Nadu, Kandla port, Tanzania, I I R C T C, వీళ్ళ World Bank, Namibia, Asian Development Bank, Visakhapatnam port. ఈయన కాకినాడ సెజ్ గురించి ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఇంత రినౌండ్ ప్లేయర్ కన్సల్టెంట్ ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఏమనిచ్చాడు రిపోర్టు? ఏమనిచ్చాడంటే మొత్తం కాకినాడ సెజ్ గురించి మొత్తం రాస్తూ ఆయన ఇచ్చిన వాల్యుయేషన్ చూస్తే మీ కళ్ళు జిర్యలంటాయి మనకి. ఎనిమిది వేల రెండు వందల ముప్పై పాయింట్ నలభై ఎనిమిది ఎకరాలు, ఒక్కొక్క ఎకరా రేటు యాభై లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు ఆయన ఇచ్చిన వాల్యుయేషన్ రిపోర్ట్. రాజీవ్ చతుర్వేది అనే కన్సల్టెంట్ ఇచ్చిన వాల్యుయేషన్ వచ్చి యాభై లక్షల రూపాయలు ఒక ఎకరాకి ఇచ్చాడు. అంటే నాలుగు వేల ఎకరాలకి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి ఎంత అవుతుందో. నాలుగు నాలుగు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు. అంటే కే కేవీ రావు షేర్కి రెండు వేల కోట్ల రూపాయలు వాల్యుయేషన్ వేశారు ఈ రెండు నాలుగు వేల ఎకరాలకి. అంటే రెండు వేల కోట్ల ఎక రెండు రెండు వేల ఎకరాలకి పన్నెండు కోట్లు ఇస్తారా రెండు వేల కోట్లకు గాను? ఈరోజు నేను అడుగుతున్నా, ఇది న్యాయమా ధర్మమా అని అడుగుతున్నాం. ఇది బెదిరించడం కాదా? ఇది గన్ను పెట్టుకుని తీసుకు లాక్కోవడం కాదా? ఏమంటారు? రెండు వేల కోట్ల ఎస్టిమేషన్ వేసిన రెండు వేల ఎకరాలకి మీరు ఎంత తీసుకుంటారు? పన్నెండు కోట్లకు తీసుకుంటారా? రెండు వేల కోట్లు ఎక్కడా, పన్నెండు కోట్లు ఎక్కడా అని మేము అడుగుతున్నాం. ఇది బెదిరించడం కాకపోతే ఏంది అని అడుగుతున్నాం. సరే, దీనికైనా పేమెంటు ఆ పన్నెండు కోట్లు దాని అమ్మ పడరే రే రెండు వేల కోట్ల భూమి పన్నెండు కోట్లకి దొబ్బేశారు కదరా, పేమెంట్ ఇలేరు రే, పేమెంట్ ఇర్రే, అది కూడా స్పాట్లా ఆరు నెలల తర్వాత ఇస్తారా? రెండు వేల కోట్ల రూపాయల భూములు పన్నెండు కోట్లకి తినేసి రెండు పన్నెండు కోట్ల రూపాయలకు చెక్ ఇచ్చి ఆ చెక్కు ఆరు నెలల తర్వాత బ్యాంకులో వేయమంటే అప్పుడు క్యాష్ అవుతుందా? ఇది ఏమంటారు? ఇది దోపిడీ అంటారా, దొంగతనం అంటారా, ఫోర్ ట్వంటీ నైన్ అంటారా, ఏమనాలి? ఇది జగన్మోహన్ రెడ్డి హస్తంతో కాదా జరిగింది? జగన్మోహన్ రెడ్డి హస్తం లేదా? లేకపోతే ఎవడైనా పిచ్చినా కొడుకు ఈ ప్రపంచంలో రెండు వేల కోట్ల రూపాయలు ఆస్తిని పన్నెండు కోట్లకి ఇస్తాడా? ఏమైనా అర్థం ఉందా అని మేము అడుగుతున్నాం. సరే, సో ఇక్కడ వెయ్యిన్ని తొమ్మిది వందల కోట్ల ప్రాఫిట్ వచ్చేసింది. సరే, కాకినాడ సీపోర్ట్కి వస్తాం. కాకినాడ సీపోర్ట్ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత ఈ నలుగురు బ్రోకర్లు ఎవరు? వైవి సుబ్బారెడ్డి కొడుకు, పెద్ద బ్రోకర్ జగన్మోహన్ రెడ్డి, చిన్న broker Sarath Chandra Reddy, medium size broker మన పొట్టి సారాయి రెడ్డి. ఆదాన్ డిస్టిలరీస్ గురించి మీకు బాగా గుర్తుంది కదా. మనం ఎన్నోసార్లు ఆదాన్ డిస్టిలరీస్ గురించి మాట్లాడుకున్నాం. దొంగ సారా వ్యాపారం చేసి మనం వాళ్ళ డైరెక్టర్ లెవెల్లో కూడా, అది కూడా అరబిందో కంపెనీదే, ఆ శరత్ రెడ్డే, ఆ అరబిందో శరత్ రెడ్డే ఈ శరత్ రెడ్డి. వీళ్ళు ఏం చేశారంటే కాకినాడ డీప్ సీ పోర్ట్ అనే కేవీరావు గారి డీప్ సీ పోర్ట్, అది అది ఒక పోర్ట్ కాదు, రెండు పోర్ట్లు. మీరందరూ కాకినాడ సీ పోర్ట్ ఒకటే అంటున్నారు. కాకినాడ సీ పోర్ట్ ఒకటి, కళింగ ఇంటర్నేషనల్ పోర్ట్ ఒకటి, దాంట్లో కూడా వీళ్ళకి షేర్స్ ఉన్నాయి. ఈరోజు కాకినాడ సీపోర్ట్ ఒక్కటే నాలుగు వందల యాభై ఒక్క కోటి నుంచి ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు యావరేజ్ ఎర్నింగ్స్ ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్. అదే కాకుండా ప్రీవియస్గా ఆ కంపెనీ బిఫోర్ ట్యాక్సెస్ రెండు వందల ముప్ తొంభై కోట్ల నుంచి మూడు వందల ముప్పై కోట్ల వరకు సంపాదించింది. అంటే ఆదాయం బిఫోర్ ట్యాక్సెస్ వచ్చిన ఆదాయం యావరేజ్ చూసుకుంటే three hundred and fifty crores ఒక సంవత్సరానికి సంపాదించిన పోర్ట్ అది. ఈరోజు మేము అడుగుతున్నాం, అంత బ్రహ్మాండంగా జరుగుతున్న పోర్టు ఎవడైనా షేర్లు అమ్ముకుంటాడా? లాస్లో ఉండే కంపెనీని మనం షేర్లు అడిగితే లాస్లో ఉండే కంపెనీని మనం కొనుక్కోవచ్చు, నష్టాల్లో ఉండే కంపెనీని మనం కొనుక్కోవచ్చు. కానీ బ్రహ్మాండంగా లాభాల్లో ఉండే కంపెనీ ఎవడు కూడా తక్కువ రేటుకి అమ్మడనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, బాగా ఆలోచించండి మీరందరూ. కాకినాడ డీప్ సీ పోర్టుని కైవలసం చేసుకునేదానికి ఎంత మోసం చేశారో కూడా మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఏమయ్యా, కాకినాడ డీప్ సీ పోర్టు మీకు కావాలనుకున్న తర్వాత వెంటనే రంగానికి రంగంలోకి శ్రీకాంత్ రెడ్డి దిగుతాడు, శరత్ రెడ్డి దిగుతాడు, కేవీ రావుని బెదిరిస్తారు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి కోఆపరేషన్ ఉండదు. అసలు గవర్నమెంట్ పట్టించుకోదు ఆ పోర్ట్ని, ఏమడిగినా లేవంటాయి. ఆ మాయన ఒక కంపెనీని దింపుతారు, ఒక ఆడిటర్ని దింపుతారు, ఇంకొక పెద్ద బ్రోకర్ ఆడిటర్ వాడు పీకే పీకేఎఫ్ శ్రీధరన్ సంతానం అనే ఒక కంపెనీ చెన్నై నుంచి వస్తుంది. ఆడిటింగ్ మొదలు పెట్టద్ది, మొత్తం లెక్కలు చూస్తారు. ఇరవై రోజుల లోపలే ఇంకో కంపెనీ వస్తుంది. ఏం దాని పేరు? క్రాల్ ఇండియా, ముంబై నుంచి. అంటే ఒకే కంపెనీని ఆడిట్ చేసేదానికి రెండు కన్సల్టెంట్లు ఇరవై ఎనిమిది రోజులు తేడాలో ఇరవై ఎనిమిది రోజులు వాడు ఒక సైడ్ చేస్తున్నాడు, వీడు ఒక సైడ్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరూ కాగితాలు నలిపి నలిపి తిని తిని చదివి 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 వెయ్యి కోట్ల రూపాయలు కట్టాలి గవర్నమెంట్కి అన్నారు. ఎంత? వెయ్యి కోట్లు. యాడ్ నుంచి కడతాడు కేవీ రావా? వెయ్యి కోట్ల రూపాయలు నువ్వు గవర్నమెంట్ కట్టాలి. నువ్వు గవర్నమెంట్ కట్టకపోయలేని పరిస్థితుల్లో మేము కేసులు పెడతాం, లేదంటే ఆ వాటా మాకిచ్చేసేయి.
సరే, అక్కడికి ఆగిందా? లేదు. షిప్పింగ్ ఏజెంట్లు, షిప్పింగ్ ఏజెంట్లు ఎవరు? పోర్ట్లో పనిచేసే షిప్పింగ్ ఏజెంట్లు ఉంటారు. ఏ కంటైనర్ పోవాలన్నా ఏ కంటైనర్ రావాలన్నా దాన్ని హ్యాండిల్ చేసేది షిప్పింగ్ ఏజెంట్లే. ఆ షిప్పింగ్ ఏజెంట్ల మీద కూడా భయపడ్డారు. వాళ్ళ కాగితాలన్నీ అడిగారు, వాళ్ళ లెక్కలన్నీ అడిగారు. Bothra shipping, Sharath shipping, Belair logistics వీళ్ళను కూడా బెదిరించారు. వీళ్ళ కాగితాలన్నీ లాక్కున్నారు. అన్నీ ఎందుకు చేశారో తెలుసా? అన్నీ ఏ విధంగా ఆ పోర్టు, ఆ షేరు, కేవీ రావు వాటా నలభై ఒక్క పర్సెంట్ అమ్మే వరకు గొంతు మీద కత్తి పెట్టి వీళ్ళు తీసుకున్నారనే విషయం మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నా. సరే, ఇది బాగుంది. అసలు విషయానికి వస్తాం, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ నేను ఐదారు సార్లు చెప్పేశాను కాబట్టి. So will come to the next topic. ఈరోజు మీ ఇల్లు అమ్మాలంటే, మీ ఇల్లు నా ఇల్లు ఎవరైనా ఇల్లు అమ్మాలనుకుంటే రేటు నువ్వు చెప్తావా, కొనుక్కునేవాడు చెప్తాడా? నీ రేటుకి, నాకు నచ్చిన రేటుకి నా ఇల్లు అమ్ముకునేటప్పుడు నీకు ఇష్టం ఉంటే కొంటావు, ఇష్టం లేకపోతే కొనవు, అంతే కదా. మీ ఇల్లు అమ్ముకుంటే ఎదుటాడు ఐదు రూపాయలు అంటే ఇచ్చేస్తావా? కోటి రూపాయలు ఇల్లు ఇవి కదా. నాకు ఈ నా ఇల్లు విలువ ఇంత, ఈ విలువ నాకు ఇస్తేనే నేను నా ఇల్లు నీకు అమ్ముతానని చెప్తాం. ఈరోజు నేను చెప్తున్నాను, కాకినాడ డీప్ సీ పోర్ట్లో ఫార్టీ వన్ పర్సెంట్ అమ్మేదానికి అరబిందో వాడు మనోహర్ చౌదరి అసోసియేట్స్ అని ఒక కంపెనీకి ఇస్తాడు. అంటే వాడు ఏ రేటు చెప్తే అదే. ఈడే వాడికి డబ్బులు ఇస్తాడు, ఈడే వాడిని కన్సల్టెంట్గా పెడతాడు అరబిందో గాడు, వాడు శరత్ గాడు, వాడే రేటు చెప్తాడు, ఈ రేటుకైతే మనం మీరు తీసుకోవచ్చు అని. సరే, ఎంత? నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకి షేర్లు, ఒక్కొక్క total shares forty one percent shares వచ్చి four hundred and ninety four క్రోర్స్కి వీళ్ళు ఫిక్స్ చేశారు. కేవీ రావు నా వల్ల కాదు, ఇది చాలా తక్కువ అన్నాడు. ఇస్తావా పోర్టు మూస్తావా అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. కత్తి గొంతు మీద పెట్టి నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఒక రన్నింగ్ పోర్టు, ప్రాఫిట్లో ఉండే పోర్టు, విపరీతమైన లాభాల్లో ఉండే పోర్టుని కత్తి పెట్టి తీసుకుంది వాస్తవమా కాదా అంటు అని నేను అడుగుతున్నా. ఈరోజు నేను అడుగుతున్నా, మీకు మీ వాల్యుయేషన్, అసలు వాల్యుయేషన్ కూడా చూపిస్తాను నేను. మీరు ఆ షేరు నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఎప్పుడు ఫిక్స్ అయిపోయిందో, ఎప్పుడు షేర్ వాల్యూ ట్రాన్స్ఫర్ అయిపోయిందో, వెయ్యి కోట్ల రూపాయలు వేసిన ఫైను, కట్టాల్సిన డబ్బులు ఎనిమిది కోట్లు వెళ్ళిపోయింది. వెయ్యి ఎక్కడా, ఎనిమిది కోట్లు ఎక్కడా అని నేను మనవి చేస్తా ఉన్నా. ఇది కరెక్టా?
అప్పటికి ఈ పి శ్రీనా శ్రీకాంతం వీళ్ళందరూ ఎవరు పీకేఎఫ్ శ్రీధరన్ సనాతనం ఎలా ఒప్పుకున్నారు అని మేము అడుగుతున్నాం కన్సల్టెంట్ని. అసలు మద్రాస్ నుంచి కన్సల్టెంట్లు ఇక్కడికి రావడం ఏంది? ఆంధ్రాలో కన్సల్టెంట్లు లేరా? ఏపీ గవర్నమెంట్ ఇండియా ఇండియాలో ఆంధ్ర రాష్ట్రంలో చార్టర్డ్ అకౌంటెంట్స్ ఉన్నారా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంతే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ చేయొచ్చు కదా, ఎందుకు చేయించలా? ఏం గవర్నమెంట్ మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆడిటర్లు లేరా? ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఆడిటర్లు ఉన్నారా లేరా? ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చెన్నై నుంచి తీసుకొని రావాల్సి వచ్చింది? ఎందుకంటే విజయసాయి రెడ్డి చెన్నైలోనే అతను ఒక చార్టర్డ్ అకౌంటెంట్గా, పనికి మాలిన చార్టర్డ్ అకౌంటెంట్గా అక్కడ ఉండేవాడని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మీరు చెన్నై నుంచి చార్టర్డ్ అకౌంటెంట్లు తీసుకొని వస్తారు, ముంబై నుంచి తీసుకొని వస్తారు, కానీ ఆంధ్ర వాళ్ళని మాత్రం తీసుకురారనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అదే అదే రాజీవ్ చతుర్వేది, అదే కన్సల్టెంట్ రోహిత్ చతుర్వేది, ఆయన కాకినాడ డీప్ సీ పోర్ట్ మీద ఒక వాల్యుయేషన్ వేశాడు. దీంట్లో ఫాస్ట్గా చెప్పేస్తాను, ఎందుకంటే ఇది టెక్నికల్, మీకు అంత నచ్చకపోవచ్చు. డిస్కౌంటెడ్ క్యాష్ ఫ్లో అనే ఒక system, comparable market multiple approach అనే రెండు విధానాలుగా జనరల్గా ఒక ఫర్మ్ వాల్యుయేషన్ చేస్తాం. ఎనీబడి ఎవరైనా ఒక కంపెనీ కొనాలంటే ఈ రెండు విధానాల్లో వాల్యుయేషన్ చేస్తాం. వాళ్ళు ఇచ్చిన వాల్యుయేషను యావరేజ్ వాల్యుయేషన్ ఆరు వేల నూట వందల six thousand one hundred and twenty three crores ఆ company valuation. Average six thousand forty eight crores రెండో వాల్యుయేషన్. అంటే K V Rao K S P L forty percent forty one percent stake వచ్చి రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు, రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు షేర్ని మీరు నాలుగు వందలకు దొబ్బేస్తారా? నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకు తీసుకుంటారా? రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల షేర్ని. ఈరోజు నేను అడుగుతున్నా, సరే అది కూడా ఒప్పుకుంటా, కేవీరావు పిచ్చోడు కాబట్టి, కేవీరావు విషయం తెలియదు కాబట్టి, కేవీరావు అమాయకుడు అనుకో మీరు చెప్పే వాదనలో.
Simple point. ఈరోజు ఆ మీరు పెట్టిన నాలుగు వందల ఎనభై కోట్ నాలుగు వందల తొంభై ఆరు కోట్లలో ఆల్రెడీ లాస్ట్ ఇయరే మీకు మూడు వందల ఎనభై కోట్లు వెనక్కి వచ్చేసింది కాకినాడ డీప్ సీ పోర్ట్ నుంచి. డివిడెండ్ అయితే ఏమి, ఐసీడీలు అయితే ఏమి, బెదిరించి ఐసీడీలు అరబిందో కంపెనీ తీసుకుందనే విషయం మీరు అందరికి గుర్తుపెట్టుకోవాలి. అవసరమైతే ఆ ఐసీడీలు ఏ ఏ ఇచ్చారు, ఎంతెంత అరబిందోకి ఇచ్చారనే విషయం కూడా మేము బయట పెడతాం. నాలుగు మూడు వందల ఎనభై కోట్లకి లాస్ట్ ఇయర్ మీరు పెట్టిన నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఆల్రెడీ మీకు ఇంకొక వంద కోట్లు వచ్చేస్తే మీ డబ్బులు మీకు వచ్చేసినట్టు. అది కాకుండా కూడా ఐసిడి డిపాజిట్లు మీరు కాకినాడ డీప్ సీ పోర్ట్లో ఆ కంపెనీ నుంచి మీరు ఐసీడీలు తీసుకున్నారనే విషయం బాగా గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు నేను ఒకటి ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, అసలు ఈ ఎఫ్ఐఆర్లో అసలు ఈ ఎఫ్ఐఆర్లో ఏ వన్గా ఉండాల్సింది ఎవరు? విక్రాంత్ రెడ్డి కాదు, విక్రాంత్ రెడ్డి కాదు, Y S Jaganmohan Reddy half ticket. ఈరోజు ఎఫ్ ఏ వన్గా ఉండాల్సింది. ఈ విషయం నేను సిఐడి డిపార్ట్మెంట్కి, డిఐజీ గారికి, డీజీపీ గారికి అందరికీ నేను మనవి చేస్తున్నా. కర్త క్రియ కర్మ కర్త క్రియ అన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే విషయం గుర్తుపెట్టుకోండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ లేకపోతే కేవీ రావు ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉండేవాడు కాదని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, వెంటనే ఎఫ్ఐఆర్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ వన్ కింద నమోదు చేయాలి. ఎందుకంటే ఇది జరిగిన ఈ జరిగిన ఈ కుట్ర తాడేపల్లి ప్యాలెస్లో బయట కాదని కూడా నేను మనవి చేస్తున్నా. వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ఎనిమిది కోట్లు అయిందంటే, ఫైన్ అయిందంటే అది జగన్మోహన్ రెడ్డి హస్తం కాకుండా ఏ విధంగా అయిందనే విషయం మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ వన్గా ఈ కేసులో ముద్దాయి వేసి వెంటనే అరెస్ట్ చేసి అతన్ని ఇంట్రాగేషన్ చేసి వాస్తవాలన్నీ బయటకు తీసుకురావాలని కూడా మేము ఈరోజు మేము డీజీపీ గారిని కోరుతున్నాము. ఇంకొక కూడా ఇంకొక విషయం కూడా, it is not ఏదో డబ్బులు కంపెనీలు కాదు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఇండస్ట్రియలిస్ట్ని మనం రమ్మంటే వణికిపోతున్నారు భయంతో అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఎవరినైనా పెద్ద కంపెనీ వాళ్ళకి రాండి అంటే మాకు ఇక్కడ స్వేచ్ఛ లేదు, భయము, ఈ విధంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి టైంలో కత్తులు గిత్తులు బెదిరింపులు డబ్బులు, మేము వచ్చి మేము ఇక్కడ ఈ ఊరంటేనే ఆఖరాకి పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా వచ్చేదానికి సిద్ధంగా లేరంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బతిమలాడాల్సి వస్తుంది. ఈరోజు ఏపీ గవర్నమెంట్ ఇండస్ట్రియలిస్ట్ని బతిమలాడే పొజిషన్లో మేము ఉన్నామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
మేము రాము రాము లేదు, మారాము, మారిపోయింది, ఇక్కడ స్వేచ్ఛ ఉంది, రాండి మీరు ఇండస్ట్రీస్ పెట్టుకోండి అని కాళ్ళు పట్టుకునే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకొక విషయం, నెలలు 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 వద్దు, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. ఏ విధంగా జరిగింది మేము ఎప్పుడో చెప్పాం. వెంటనే వీళ్ళని అరెస్ట్ చేసి వెంటనే వీళ్ళు మళ్ళీ రకరకాలుగా కోర్టులకు పోయి సుప్రీంకోర్టుకు పోయి ఈ నాటకాలన్నీ లేకుండా వెంటనే దీన్ని క్లోజ్ చేసి వీళ్ళని జైల్లో పెట్టాలని కూడా నేను డీజీపీ గారిని మనవి చేస్తున్నా. ఎందుకు పెట్టాలి? ఒకరు ఒక ఇండస్ట్రియలిస్ట్ ఈ చేసిన తప్పు చేసిన వాళ్ళు జైలుకి పోతే మిగతా ఫ్యాక్టరీలు పెట్టుకునేవాళ్ళు, మిగతా ఇండస్ట్రీస్ పెట్టుకునేవాళ్ళు కొంచెం ధైర్యం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి నిజ నిజ స్వరూపం బయట పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yeah, any questions?
ఇన్ని రోజులు కేవీ రావు గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
K V Rao సైలెంట్గా ఎన్ని రోజులు ఎందుకున్నారు? కేవీ రావు సైలెంట్గా ఉండేడు కాబట్టే భూమి మీద ఉన్నాడు. కేవీ రావు సైలెంట్గా లేకుండా ఓ అని బాగుంటే, ఓ అని కంప్లైంట్ వేసుంటే ఈరోజు ఏంది మూడో దాన్ని ఏమంటారు, మూడో సంవత్సరం దినం ఏమంటారా, ఆ వర్ధంతి, మూడో వర్ధంతి చేసుకునేవాడు. కేవీ రావు తెలివిగల్లోడు కాబట్టి, ప్రాణం మీద ఆశ ఉండింది కాబట్టి, బతకాలని ఉండింది కాబట్టి అన్నీ మూసుకొని, అన్ని పైన కింద అన్నీ మూసుకొని గమ్ముగా ఉండేడు ఉండేడు కాబట్టే ఈరోజు కేసు పెట్టగలిగాడు అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం, ఈరోజు సాక్షి చూస్తుంటే బెల్ల వచ్చింది. ఇటు పొట్టు మా మా పొట్టోడు ఫోటో వేసి తెలుగు సినిమా మసాలా స్క్రిప్టు, తనపై నమోదైన ఎఫ్ఐఆర్పై విజయసాయిరెడ్డి, కేవీ రావు బెదిరించినట్లు ఆధారాలు ఉన్నాయా? ఇప్పుడు నేను ఒకటి అడుగుతా, అరే బెదిరించి బెదిరించినట్లు ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిందంతా ఏంది? నీ అబ్బా నీ ఆస్తి అంతా నువ్వు కోటి రూపాయల ఆస్తి రూపాయికి ఇచ్చేస్తారే నాకా? ఇస్తావా? నువ్వు ఇస్తావా? మీ హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి ఇస్తాడా? అంటే కోటి రూపాయల ఆస్తి రూపాయికి ఇచ్చేస్తా, నీ కొంప రాసిచ్చి హైదరాబాద్లో చెక్ పంపిస్తా, ఆరు నెలల తర్వాత వేసుకుని నేను కొంటా నీ ఆస్తి, కానీ ఆరు నెలల తర్వాత రూపాయికి. ఇవన్నీ మాటలు కాదు. కాకినాడ ఇదిగో ఇంకొకటి, అంతా బాబు కుట్ర, డబ్బులు తినేది మీరు, కుట్ర మాత్రం బాబుది. ఈరోజు మేము అడుగుతున్నాం, ఒక పోర్టు సక్సెస్ఫుల్గా నడిపే పోర్టుని కూట్నీళ్ళకి, నయాళ్ళార కూట్నీళ్ళకి కొనేశారు మీరు. కూట్నీళ్ళకి కొని అది బాబు కుట్ర.
అది బాబు కుట్ర, బాబు గారికి ఏం సంబంధం అని మేము అడుగుతున్నాం. ఈరోజు కేవీ రావు వచ్చి ఈ విధంగా బెదిరించారని చెప్పారు కాబట్టే ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదైంది. అయినా కానీ నాకు మాత్రం ఒక నమ్మకం ఉంది, ఇది కాకపోయినా తొందరలో వేరే కేసులో నువ్వు డెఫినెట్గా జైలుకు పోతావని కూడా నేను మనవి చేస్తూ, ఏనా ఇంకేమన్నా ఉన్నాయా?
వాటా లాక్కున్నారు అన్నారు. వాటా లాక్కునే వాళ్ళు మొత్తం లాక్కుంటారు. ఫార్టీ వన్ పర్సెంట్ ఎందుకు లాక్కున్నారు?
ఆ కేవీ రావు అదృష్ట ఆ వాటా, okay, I just repeat the question, మీకు వినిపించిందా లేదో. వాటా లాక్కునే వాళ్ళు ఫార్టీ వన్ పర్సెంట్ లాక్కుంటారు. ఫార్టీ వన్ పర్సెంట్ ఎందుకు లాక్కుంటారు? ఫిఫ్టీ వన్ పర్సెంట్ లాక్కుంటారు కదా అంటారు మన జర్నలిస్ట్ సోదరులు. ఈరోజు మేము అడుగుతున్నాం, కేవీ రావు అదృష్టవంతుడు.